తాలిబన్లతో తెగదెంపులు, బిగ్ యూటర్న్ తీసుకున్న పాకిస్తాన్. ఆహార సంక్షోభం ముంచుకొస్తున్న వేళ ఆఫ్ఘనిస్తాన్ వైపు చూపులు. ఉగ్రదేశం పాకిస్తాన్కు భారత్, ఆఫ్ఘనిస్తాన్ ఎలా బుద్ధి చెప్పాయి? 2025లో పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ మధ్య తీవ్ర ఉద్రిక్తతలు నడిచాయి. తెహ్రీక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ లక్ష్యంగా కాబూల్లో నిర్వహించిన ఎయిర్ స్ట్రైక్స్ ఇరు దేశాల మధ్య చిచ్చురేపాయి. ఉగ్రదేశంతో ఏదో ఒకటి తేల్చుకోవాలని డిసైడ్ అయిన తాలిబన్లు సరిహద్దుల్లో ప్రతీకార దాడులకు దిగారు. పాక్ సైనిక పోస్టులపై విరుచుకుపడ్డారు. ఆ తర్వాత షరీఫ్ ప్రభుత్వం ఒక కొత్త ఎత్తుగడ వేసింది. ఆఫ్ఘన్ను అన్ని విధాలా దెబ్బకొట్టాలని డిసైడ్ అయింది. కాబూల్తో తెగదెంపులు చేసుకుంటున్నట్లు ప్రకటించింది. సరిహద్దులు మూసివేసి వాణిజ్యాన్ని ఆపేస్తున్నట్లు స్పష్టం చేసింది. ఇదంతా ఆఫ్ఘన్ తాలిబన్లను తమ కాళ్ల దగ్గరకు తెచ్చుకునే ప్రయత్నాల్లో భాగంగా చేసింది. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్ ఒక ల్యాండ్ లాక్డ్ దేశం. ఆ దేశం తన వాణిజ్యం కోసం పాక్ పోర్ట్లపైనే ఆధారపడుతుంది. సరిహద్దు మూసివేయడం ద్వారా ఆఫ్ఘాన్ ఆర్థిక వ్యవస్థపై దెబ్బకొట్టి తాలిబన్లను కాళ్ల దగ్గరకు తెచ్చుకోవాలని చూసింది పాకిస్తాన్. కానీ ఇక్కడే షరీఫ్ సర్కార్ లెక్క తప్పింది. సీన్లోకి భారత్ ఎంటర్ అయింది. మోడీ సర్కార్ తాలిబన్లకు కొండంత అండగా నిలిచింది. పాక్ సరిహద్దులు మూసివేసిన తర్వాత భారత్ 50,000 టన్నుల గోధుమను సహాయంగా ప్రకటించింది. ఇటీవల భూకంపాలు సంభవించినప్పుడు టెంట్లు, దుప్పట్లు, ఇతర అత్యవసర వస్తువులను పంపింది. 21 టన్నుల అత్యవసర సహాయ సామాగ్రిని తరలించింది. 73 టన్నుల మందులు పంపించింది. ఆర్థిక సాయాన్ని రెట్టింపు చేసింది. కాబూల్కు చాలా వరకు ఆకాశ మార్గం నుంచి సరఫరా చేయగా గోధుమలు, ఇతర నిత్యావసరాలను భారత్ ఆధీనంలోని ఇరాన్ చాబహార్ పోర్టు ద్వారా కాబూల్కు తరలించింది. అంతేకాదు, తాలిబాన్ సర్కార్ విజ్ఞప్తుల మేరకు ఆఫ్ఘాన్కు కార్గో విమానాలను ప్రారంభించేందుకు ఢిల్లీ ఓకే చెప్పింది. అంతా అనుకున్నట్టు జరిగితే భారత్, ఆఫ్ఘన్ మధ్య కార్గో విమానాల రాకపోకలు షురు అవుతాయి. ఈ పరిణామాలను ఇస్లామాబాద్ అంచనా వేయలేకపోయింది. సరిహద్దులు మూసివేస్తే మరో ఆప్షన్ లేక తాలిబన్లు తమ కాళ్ల దగ్గరకు వస్తారని భావించిన షరీఫ్ ప్రభుత్వం అంచనాలన్నీ తప్పాయి. మరోవైపు తాలిబన్లతో తెగదెంపులు చేసుకోవడం ఇస్లామాబాద్కి మైనస్ అయింది. పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థపైన, సామాన్య ప్రజలపైన తీవ్ర ప్రతికూల ప్రభావాన్ని చూపింది. పాకిస్తాన్ నుంచి ఆఫ్ఘనిస్తాన్కు జరిగే ఎగుమతులు దాదాపు 50% కంటే ఎక్కువగా పడిపోయాయి. పాకిస్తాన్ ఏటా సుమారు $1 బిలియన్ వాణిజ్య ఆదాయాన్ని కోల్పోయే ప్రమాదం ఏర్పడింది. సరిహద్దు వద్ద వసూలయ్యే సుంకాలు, పన్నుల ద్వారా వచ్చే ఆదాయం భారీగా తగ్గిపోయింది. కేవలం ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రాంతంలోనే ఎగుమతుల ద్వారా వచ్చే ఆదాయంలో 2.5 బిలియన్ పాకిస్తానీ రూపాయలకి పైగా నష్టం వాటిల్లింది. ఇక్కడితో అయిపోలేదు. ఆఫ్ఘనిస్తాన్ నుంచి దిగుమతి అయ్యే వస్తువులు నిలిచిపోవడంతో పాకిస్తాన్ మార్కెట్లో ధరలు ఆకాశానంటాయి. ఆఫ్ఘాన్ నుంచి వచ్చే టమాటాల సరఫరా ఆగడంతో పాకిస్తాన్లో కిలో టమాటా ధర 600 నుంచి 700కు చేరింది. ఉల్లిపాయలు, పండ్లు, ద్రాక్ష, డ్రై ఫ్రూట్స్ వంటి వస్తువుల కొరత ఏర్పడి సామాన్యులపై భారం పడింది. సరిహద్దుల వద్ద వేల సంఖ్యలో కంటైనర్లు నిలిచిపోయాయి. ఇందులో ఉన్న పండ్లు, కూరగాయలు వంటివి త్వరగా పాడైపోయే వస్తువులు కుళ్లిపోవడంతో వ్యాపారులకు రోజుకు $1 మిలియన్ వరకు నష్టం వాటిల్లింది. లారీ డ్రైవర్లు, క్లీనర్లు, సరిహద్దు వాణిజ్యంపై ఆధారపడిన వేలాది మంది కార్మికులు ఉపాధి కోల్పోయారు. ఇదే సమయంలో తాలిబన్లు తెలివిగా పాకిస్తాన్కు ప్రత్యామ్నాయ మార్కెట్పై ఫోకస్ చేశారు. భారత్తో పాటు ఇరాన్, ఉజ్బెకిస్తాన్కు తమ ఉత్పత్తులు మళ్లించారు. అది కూడా భారత్ సహాయంతో చాబహార్ ఓడరేవు ద్వారా ప్రశాంతంగా వాణిజ్యం చేసుకుంటున్నారు. అసలు ట్విస్ట్ ఏంటంటే మధ్య ఆసియా దేశాలకు చేరుకోవడానికి ఆఫ్ఘనిస్తాన్ ప్రధాన వాణిజ్య మార్గం. ఈ మార్గం మూతపడ్డంతో పాకిస్తాన్ ఆదేశాలతో చేసే వాణిజ్యం కూడా స్తంభించిపోయింది. ఇలా తాలిబన్లతో పెట్టుకుని చాలా పెద్ద తప్పే చేసింది పాకిస్తాన్. ఈ నిజం అర్థం కావడానికి ఆ దేశానికి ఎంతో కాలం పట్టలేదు. కేవలం 3 నెలల్లోనే పరిస్థితిని అర్థం చేసుకుని తాలిబాన్ సర్కార్తో కాళ్ల బేరానికి దిగింది. కాబూల్లో ప్రభుత్వాన్ని మార్చేయగలం అని డాంబీకాలకు పోయిన షరీఫ్ సర్కార్ చర్చల ద్వారా సమస్యలు పరిష్కరించుకుందామని తాలిబాన్లకు సందేశం పంపింది. ఈ క్రమంలోనే సరిహద్దుల్లో వాణిజ్యాన్ని తిరిగి ప్రారంభించడంపై చర్చలు జరపడానికి ఇరు దేశాలు కలిసి 13 మంది వ్యాపారవేత్తలతో కూడిన ఒక ఉమ్మడి కమిటీని ఏర్పాటు చేశాయి.